Trisha బతికే ఉంది, కన్ఫర్మ్. కానీ ఎక్కడుంది, ఏం చేస్తుంది?
నువ్వు నా ఆశ్రమంలో క్షేమంగా ఉన్నావు.
నా ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు స్వామి.
ఆ శంభోశంకరుడి సన్నిధానంలో వారం రోజులుగా గడిపావు. నీ ఒంట్లో ఉన్న పీడలన్నీ పోయాయి. నీలో కొత్త శక్తి ఆవరించి ఉంది.
నిజమే స్వామి, కొత్త శక్తి ఒంట్లోకొచ్చిన అనుభూతి కలుగుతుంది.
మీ వాళ్లకు నువ్వు క్షేమంగా ఉన్నావని కబురు పంపించావా?
పంపించాను స్వామి. స్వామి, మీరు నన్ను ఎందుకు కాపాడారో తెలుసుకోవచ్చా?
ఈ ప్రశ్న ఇంకా రాలేదేమిటా అని ఎదురు చూస్తున్నాను మనోజ్.
స్వామి, ఎక్కడో అడవిలో డెత్ పొజిషన్లోకి వెళ్తున్న నన్ను మీరు కాపాడారంటే డెఫినెట్గా ఏదో రీజన్ ఉంటుందని అడిగాను.
మీ సైకాట్రిస్టులు రీజన్ లేకుండా ఆలోచించరు కదా.
మన ఇద్దరి మధ్య ఏదో ఫేట్ రిలేషన్ ఉన్నట్టు అనిపిస్తుంది స్వామి. మీరు నన్ను కాపాడటం యాదృచ్ఛికం కాదని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. నేనేం చెప్పదలుచుకున్నానో మీకు అర్థమైంది కదా స్వామి?
అర్థమైంది మనోజ్, అర్థమైంది. కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
అంటే
సంవత్సరం క్రితం నీ కలలో కృష్ణవేణి అనే అమ్మాయి కనిపించింది. నీ కలలో కృష్ణవేణి నన్ను కాపాడండి అంటూ ఏడుస్తుంది.
కలలో కనిపించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవడానికి నువ్వు అమెరికా నుంచి ఇక్కడికి వచ్చావు. నీ కలలోకొచ్చిన కృష్ణవేణిని నువ్వు కలుసుకున్నావు. ఆమె భర్తకు నువ్వు వైద్యం చేస్తున్నావు. ఇదేగా నీ ప్రయాణం మిస్టర్ మనోజ్. <laughs>
స్వామి, నా ప్రయాణంలో మీరు చెప్పిన ప్రతిదీ కరెక్ట్. ఎలా ఎలా చెప్పగలిగారు? అసలు నా కల గురించి మీకెలా తెలుసు?
ఫేట్ రిలేషన్ అని మన ఇద్దరి బంధాన్ని నువ్వే డిసైడ్ చేసావు కదా మనోజ్. నువ్వు చెప్పింది నిజమే. నేను నిన్ను కాపాడింది యాదృచ్ఛికం కాదు, విధిరాత కూడా కాదు. ఇది దైవ సంకల్పం.
స్వామి,
మిస్టర్ మనోజ్, కాలముఖరుద్రుడనే అతి భయంకరమైన దుర్మార్గుడు పుట్టిన జన్మ నక్షత్రంలో నువ్వు పుట్టావు. ఆ కాలముఖరుద్రుడి జాతకం ప్రకారం పాతికేళ్ల వయసులో నీకు నీ తండ్రి చేతిలో మరణం ఉంది. ఆ జాతకాన్ని ముందే పసికట్టిన మీ నాన్న రాజగోపాల్ నీ క్షేమం కోసం నిన్ను దూరంగా పంపించాడు. పుత్రశోకాన్ని భరిస్తూ ఒక మంచి కోసం నీతిగా నిర్భయంగా నిలబడ్డాడు. మీ నాన్న చాలా గొప్ప వ్యక్తి. తండ్రి చేతిలో మరణజాతకం ఉన్న నిన్ను కాపాడటం మానవతరం కాదు. ఆ భగవంతుడి అనుగ్రహంతో నేను నిన్ను కాపాడగలిగాను.
నా పుట్టుక వెనక ఇంత కథ ఉందా?
అసలు కథ ఇంకా నేను చెప్పనే లేదు. మీ నాన్న చేతిలో మరణాన్ని ఆపగలిగాను గాని మళ్ళీ నీకు రాబోయే ఆపద నుంచి కాపాడటం ఎవరి వల్ల కాదు మనోజ్.
అంటే?
రెండు వందల సంవత్సరాలుగా కాలముఖ వారసులు వాళ్ళ దేవుడు కాలముఖరుద్రుణ్ణి మమ్మీ రూపంలో భద్రపరుచుకున్నారు.
ఎందుకో తెలుసా? నీ ఆత్మను కాలముఖరుద్రుడిలోకి ప్రవేశపెట్టి ఆ రాక్షసుణ్ణి బ్రతికించుకోవటం కోసం.
నా ఆత్మ ఆ మమ్మీలోకి వెళ్తే ఆ మమ్మీ ఎలా ప్రాణం పోసుకుంటుంది? తిరిగి ఎలా బతుకుతుంది? అది అసాధ్యం స్వామి.
రెండు వందల సంవత్సరాల క్రితం కాలముఖరుద్రుడు అఘోరగా మారి ఒక దేహం నుంచి ఇంకో దేహంలోకి ప్రవేశించే ఆత్మవశీకరణ విద్యను అభ్యసించాడు. పంచభూతాలలో దేనితోనూ ఆత్మను నశింపచెయ్యలేం. ఆ ఆత్మను ఒక దేహంలో నుంచి ఇంకో దేహంలోకి పంపించే ఆత్మవశీకరణ విద్య ద్వారా నీ ఆత్మను కాలముఖరుద్రుడి దేహంలోకి పంపించి ఆ దేహాన్ని సజీవం చేస్తాడు. అప్పుడు మమ్మీగా ఉన్న కాలముఖరుద్రుడు ప్రాణం పోసుకుంటాడు. దేహం నీది, ఆత్మ కాలముఖరుద్రుడిది. రూపం నీదైనా మనిషి మాత్రం కాలముఖరుద్రుడే. నడక, నడత, ఆలోచన అన్నీ కాలముఖరుద్రుడివే. అందరూ నిన్ను మనోజ్ అనుకుంటారు, కానీ లోపల ఉండేది మాత్రం కాలముఖరుద్రుడే.
స్వామి, రెండు వందల సంవత్సరాలుగా మమ్మీ దేహంలో ఉన్న ఆ కాలముఖరుద్రుడికి అసలేం కావాలని ఇదంతా చేస్తున్నాడు?
చిన్నమ్మదేవి మీద పగ సాధించటానికి.
చిన్నమ్మదేవి అంటే పెనుగంచిప్రోలు చెట్టు కింద ఉండే దేవత.
అవును, ఆ చిన్నమ్మదేవి కృష్ణవేణిగా పుట్టింది. తనను లోబర్చుకుని పెళ్లి చేసుకోవాలని కాలముఖరుద్రుడు పగబట్టాడు మనోజ్.
రెండు వందల సంవత్సరాల క్రితం చిన్నమ్మదేవిని వలచి మోహించి తనదిగా చేసుకోవాలని తపస్సు చేసిన కాలముఖరుద్రుడికి చిన్నమ్మదేవి దక్కలేదు. ఆ చిన్నమ్మదేవి పునర్జన్మలో కృష్ణవేణిగా పుట్టింది. పునర్జన్మలేని కాలముఖరుద్రుడు ఇలా మమ్మీగా మారాడు. రెండు వందల సంవత్సరాల తర్వాత అతని అంశతో పుట్టిన నీ దేహంలోకి మారి ఇప్పుడు కృష్ణవేణిని చేపట్టాలి. అదే అతని కోరిక. ఇప్పుడు నీకు చెప్పిందంతా చిన్నమ్మదేవి కాలముఖరుద్రుల జన్మరహస్యాలు మనోజ్.
అంటే విశ్వంబర్ వాళ్ళు చెప్పిందంతా నిజం.
రెండు వందల సంవత్సరాల క్రితం నాటి మా చక్రవర్తి కాలముఖరుద్రుడి పెయింటింగ్ ఇది. చూడు.
మనోజ్గా నీలో మానవత్వం ఉంది. కాలముఖరుద్రుడి రూపంలో నీలో ఒక రాక్షసత్వం రాబోతోంది. మానవత్వమో రాక్షసత్వమో నీ దారి ఏదో భవిష్యత్తులో ఆ దేవుడే నిర్ణయిస్తాడు మనోజ్.
స్వామి, మీరు చెప్పిన కథే విశ్వంబర్ నాకు చెప్పాడు. కానీ ఒక సైకియాట్రిస్ట్గా నేను నమ్మలేదు. ఇప్పుడు మీరు అదే చెప్పారు. కానీ నేను ఇంకా నమ్మలేకపోతున్నాను స్వామి.
కృష్ణవేణి నీ కలలో కనిపించి కాపాడమంటే ఇంత దూరం వచ్చావు, మరి అదెలా నమ్మావు?
కల్లో కృష్ణవేణిని నేను చూశాను. నా కళ్ల ముందు తన రూపాన్ని చూశాను, నమ్మాను. ఇక్కడికొచ్చాక అది నిజమైంది.
అంటే కాలముఖరుద్రుడు చిన్నమ్మదేవిలది కట్టుకదంటావా?
నేను నమ్మకపోతే అది కట్టుకదే స్వామి.
మరి నీ కళ్ళు నమ్మేలా చూపిస్తాను, చూస్తావా?
అంటే
రెండు వందల సంవత్సరాల క్రితం ఇదే నెల ఇదే రోజు కాలముఖరుద్రుడు చిన్నమదేవిల మధ్య గొడవను చూపిస్తాను. చూస్తావా?
వాట్? గతంలో జరిగింది ఇప్పుడు చూడటం ఎలా సాధ్యం స్వామి?
ఏ, మీ సైకియాట్రిస్టులు హిప్నటైజ్ చేసి గతంలోకి పంపించి ఆ జన్మలో ఏ రూపమో ఎలా పుట్టామో చూపిస్తున్నారు.
కోర్స్ నిజమే అనుకోండి.
అలాగే నేను కూడా నిన్ను గతంలోకి పంపిస్తాను. వెళతావా?
వెళ్తాను స్వామి.
అయితే రత్నప్రభాదేవి గారి రాజమహల్ నీకు తెలుసు కదా?
తెలుసు స్వామి.
ఆ రాజమహల్ చిన్నమదేవి కాలముఖరుద్రుల చరిత్రకు ఇప్పటికీ నిలిచి ఉన్న సజీవ సాక్ష్యం. ఆ రాజమహల్ దగ్గరలోనే ఉంది. అక్కడికి వెళ్ళు. నువ్వేం చూడాలనుకున్నావో అన్నీ చూస్తావు.
అలాగే స్వామి.
నా చేతిలో చేయివేయి. కళ్ళు మూసుకో. హరహర మహాదేవ శంభో శంకర.
ఇది కళా నిజమా? చిన్నమ్మదేవి లైవ్లో కనిపిస్తుంది అంటే నేను రెండు వందల సంవత్సరాల క్రితంలోకి వచ్చానా?